మన ముఖ్యమంత్రి గారి సిద్ధం సభకి వచ్చిన మన వైఎస్ఆర్సీపీ కార్యకర్తకి, సైనికులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మనందరం కూడా ముఖ్యమంత్రి గారికి మద్దతుగా ఈ రోజు కావచ్చు, ఎలక్షన్ రోజు కావచ్చు, కలిసికట్టుగా పనిచేసి ముఖ్యమంత్రి గారిని రెండోసారి వన్స్ మోర్ జగనన్న అని చెప్పి గెలిపించుకున్నామని తెలియజేస్తూ చంద్రగిరి నుంచి నేను సిద్ధం, సిద్ధం, సిద్ధం.
ఓ వైసీపీ కార్యకర్తలారా, మీ సేవలనే మేం మరువం. మీ అందరికీ మా వందనం.
రాని భగ భగ చావే ఎదురుగా అయినా అదరని ధైర్యంలా, లక్ష్యం మరువక పంతం విడువక యుద్ధం గెలిచెను సైన్యంలా, కార్యకర్తల త్యాగాలే మన గెలుపుకీక మార్గాలే. నీవే సారథి, నీవే వారధి, నీవే పిడికిలి పార్టీకే, నీవే చమురివి, నీవే వెలుగువి, నీవే అండవి జెండాకే. ఏం తగిలిన గాయాలే నీ సహనము చూపావే, ఏం అదరక ఏం బెదరక ముందుకు దూకావే.
ఎంతమంది కలిసొచ్చిన ఎన్నికల యుద్ధం, కార్యకర్తలే కదం తొక్కేందుకే.